హౌ హౌ లవింగ్ లవింగ్ సో సో మచ్ మచ్ ఆల్వేస్ అదర్ సైడ్ ప్రేమ అనేది రెండు కోణాలు ఉంటాయి అందులో సపోజ్ హౌ డస్ యు నో దాట్ యువర్ ఫాదర్ లవ్స్ ఫాదర్ లవ్స్ ఒక తండ్రి కుమారుడు ప్రేమిస్తున్నారని ఎలా తెలుస్తుంది సమ్ రౌడీ కమ్స్ టువర్ లౌస్ రౌడీ వెంటనే టేక్ అవి సన్ నిన్న కుమార్ నుండి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు సే హాట్ లోడీ రౌడీ టేక్ సన్వంట హర్ట్ రౌడీ నే నేను చైదార్జ్ కోల్ నేను ప్రేమ స్థానూ చేసుకెళ్లవంట ఐ డోంట్ తింత లవ్ ఫాత్రకి ప్రేమగా తండ్రి ఎప్పుడు చేయడానికి పోలీస్ పోలీసులు పని చేస్తాడు అరెస్ట్

షీ షోస్ ద లవ్ టు దైల్డ్ ఆ విధంగా మీద ప్రేమ చూపిస్తుంది ద సేమ్ వే అదే విధంగా వెన్ యు హింగ్ ఫాదర్ ప్రేమ కలి తండ్రిన్నప్పుడు ఐ హావ్ అ సన్ నాకుమారుడున్నాడు సపోజ్ ఈ గాట్ అన్సర్ క్యాన్సర్ వచ్చింది అన్న డాక్టర్ సి ఐ హావ్ టు కట్ అండ్ రిమూవ్ ఇట్ డాక్టర్ ఏమ చెప్పి నేను ఇది కట్ చేసి ఓ డాక్టర్ ఐ యామ్ లవింగ్ మై సన్ డోంట్ కట్ మై సన్ డాక్టర్ గారు నా కొడుకు ఎంత ప్రేమిస్తానో నేను ఏం చేయొద్దు మీరు ఐ మే రియల్లీ లవింగ్ హి నేను నిజంగా ప్రేమ galactose ఓ దట్ సఫరింగ్ అయ్యో ఎంత శ్రమ వస్తుందో చూడండి డాక్టర్ సి నో अदर వే గేవే లేదు ಅಂತ కన్నా పెయిన్ విల్ బి దర్ ఫర్ 10 డేస్ ఎందుక 10 రోజులు ఉంటుంది బట్ ఇఫ్ యు డోంట్ సర్జరీ డోంట్ డు ద సర్జరీ ఒక సర్జరీ చేయకపోతే ఇన్ 3 మంత్స్ హి విల్ డై మూడు నెలల చచ్చిపోతాడు 1 ఇయర్ హి విల్ డై ఒక సంవత్సరం చచ్చిపోతాడు సో ఈవెన్ ఇఫ్ దర్ ఇస్ పెయిన్ ఐఎమ్ రిమూవింగ్ ఇట్ బట్ ఆయన నెప్పున్నాగానే వర్చుకుంటాను సో ఇన్ ద సేమ్ వే అదే విధంగా లవింగ్ గాడ్ ప్రేమ గల తండ్రి టు అలౌ సమ్ సఫరింగ్ కొన్ని శ్రమలు అనుమతిస్తాడు టు రిమూవ్ సమ్థింగ్ రాంగ్ ఇన్ అవర్ లైఫ్ మన జీవితంలో కొన్ని విషయాలు ప్రైడ్